ఈరోజు మనము ప్రవక్త చెప్పినట్టు, బైబిల్ చెప్తున్నట్టు ఈరోజు మనం చాలా చాలా ధన్యులమై ఉన్నాం. మనం you are so much blessed people. ఎందుకు అంటే కారణం ఏంటిదంటే, మనము ఏం చెప్పాలా, నేను ఎంత చెప్పినా తక్కువనే. మన దీవెనల గురించి మాట్లాడితే ఎంత చెప్పినా తక్కువనే. ఊరుకోండి పాస్టర్ గారు, నాకు ఎన్ని అప్పులు లేవు మీకు తెలుసా? ఊరుకోండి పాస్టర్ గారు, నాకు ఇంతవరకు ఇల్లే లేదు, ఇంతవరకు నేను స్థలమే కొనుక్కోలేదు, నాకు ఇంతవరకు కారే లేదు నాకు. ఊరుకోండి పాస్టర్ గారు, మా ఇంట్లో ఫ్రిడ్జ్ కూడా లేదు, వాషింగ్ మిషన్ కూడా లేదు, మీరు దీవించబడిన అంటున్నారు. నేను మాట్లాడుతుంది సతీష్ కుమార్ దీవెనల గురించి కాదు, నేను మాట్లాడుతున్నది జాన్ వెస్లీ దీవెనల గురించి కాదు, సామ్ కిషోర్ దీవెనల గురించి కాదు, నేను మాట్లాడుతున్నది పాల్సన్ రాజ్ దీవెనల గురించి కాదు, నేను మాట్లాడుతున్నది సంఘ శాఖలు, సంస్థాగతలు, సంఘాలు చెప్పే దీవెనల గురించి కాదు. నేను మాట్లాడుతున్నది వధువుని గూర్చిన దీవెనలు. మీకు తెలుసా ఈ వధువుని గూర్చిన దీవెనలు ఎవ్వరికి ఇవ్వబడవని, వధువుకి మాత్రమే ఇవ్వబడతాయని, పెళ్లి కుమార్తెకు మాత్రమే ఇవ్వబడతాయని మీకు తెలుసా? మరి మనం ఇప్పుడు ఎంత ధన్యులమైంది చెప్పండి. అరే అందరికి వచ్చే దీవెనలు మనకుంటే ఏం లాభం అండి? చెప్పండి నాకు, చెప్పండి నాకు, చెప్పండి. ఇటు లోకములో జీవించేవాడికి, లోకము నుండి వేరే జీవించే వాళ్ళకు ఇద్దరికి ఒకే వర్షం పడితే ఏం లాభం చెప్పండి? ఇద్దరికి ఒకే సూర్యుని కాంతి పడితే ఏం లాభం చెప్పండి? ఆ నీతిమంతుల మీదకి, నీతిమంతుల మీదకి ఒకే వర్షమును కుమరిస్తున్నాడు ఆయన. దాని వలన లాభం ఏమైనా ఉన్నదా చెప్పండి నాకు? గురుగులపైన గోధుమలపైన ఒకే వర్షం కుమరించబడుతుంది, దానివలన లాభం ఏమైనా ఉన్నదా? ఏమీ లేదు. కానీ మరి ఏంటిది మనకు లాభం? ఏదైతే అవిశ్వాసులకు, లోక సంబంధులకు లేని దీవెనలు ఉన్నాయో అవి మనకి ఇవ్వబడ్డాయి. మనకిచ్చిన దీవెన వాళ్ళకు రాదు, మనకి ఇవ్వబడిన ఆశీర్వాదాలు వాళ్ళు పొందుకోలేరు, వాళ్ళ వల్ల కాదు. అర్థమైందా అని చెప్పింది? మనం ఏ దీవెనలు, ఏ ఆశీర్వాదాలు ఈరోజు పొందుకున్నామో అవి ప్రపంచంలో ఏ మతములో ఉన్నవారు కూడా పొందుకోలేరు, వాళ్ళు ఏ మతస్థులు కూడా పొందుకోలేరు. అంతగా దేవుడు మనల్ని ప్రత్యేకపరిచి మనల్ని దీవిస్తున్నాడు. ఈ రోజున పరలోకపు స్థలంలో పెడుతున్నాడు ఇప్పుడు ఆయన మనల్ని. ఒకరోజు ఇప్పుడు అదృశ్య రూపంలో ఉన్న ఈ పరలోకపు స్థలములో ఒకరోజు మనం నిజంగానే దృశ్య రూపంలో పరలోకానికి వెళ్ళబోతాం. అడ్డంతా ఈ శరీరమే, ఇది కాలములో బతుకుతున్నది. మన ప్రాణం ఆల్రెడీ పరలోకంలో బ్రతుకుతున్నది, మన ప్రాణాత్మలు ఆల్రెడీ పరలోకంలో బ్రతుకుతున్నాయి. అడ్డంతా ఈ శరీరం మాత్రమే. నేను చెప్పేది అర్థమవుతున్నదా?